పెట్టుకోవాలి sir. They don't have any place. So government నుంచి నా thousand Government of India only they give little money sir. మనం ఇప్పుడు శాంక్షన్ చేస్తాం సార్ మేడం ఆధ్వర్యంలో. నీ డబ్బు ఏమైందన్నా? నీ డబ్బు తీసుకో. So we give all this sir, play items and everything in the so that time is playing డప్పు sir.
Telangana రాష్ట్ర అభివృద్ధిలో మహిళల పాత్ర చాలా ముఖ్యమైనది. రాష్ట్ర శ్రామిక శక్తిలో మహిళల భాగస్వామ్యాన్ని పెంచడం కోసం మన తెలంగాణ ప్రజాప్రభుత్వం కొత్తగా పాలనా పథకాన్ని ప్రవేశపెట్టింది.
వీళ్ళు వీళ్ళు ప్లే ముఖ్యమంత్రి గారితో ఇంతకుముందు చెల్లెమన్నది, నాకు ఏడాది పిల్ల ఉన్నది కాబట్టి ఇంట్లో పని చేసుకోవాలి అని. మొగోళ్ళల్లో చాలామందికి వర్క్ ఫ్రమ్ హోమ్ తెలుసు. ఈ కరోనా వచ్చిన కాడికి వెళ్ళి వర్క్ ఫ్రమ్ హోమ్ ఎక్కువైంది. కొంతమంది మహిళలకే వర్క్ ఫ్రమ్ హోము, కొంతమంది మొగోళ్ళకే వర్క్ ఫ్రమ్ హోమ్ తెలుసు, వర్క్ ఫర్ హోమ్ తెలుసు. కానీ ఆడవాళ్ళందరికీ work for home, work from home, ఇంటి కోసం పనిచేసుడు, ఇంటి నుండి పనిచేసుడు, ఆ రెండు శక్తి మీకు మాత్రమే ఇచ్చిండు దేవుడు. మరి అలాంటి శక్తిని మీరు వినియోగించుకోవాలని తెలియజేస్తూ కొద్దిసేపట్లో ఆనరబుల్ సీఎం గారు ఇంకా పెద్దలందరూ వేదికపైకి వస్తున్నారు. సిద్ధంగా ఉండండి, చప్పట్లు కొట్టి స్వాగతం పలుకుదాం.
రాజులు మారినారు, రాజ్యాలు మారినాయి, రాతే మారలేదు ఆడబిడ్డకు, రాతే మారలేదు ఆడబిడ్డకు. ఇన్నాళ్లకు వచ్చిన ఇందిరమ్మ రాజ్యంలో ఇలువే పెరిగినాది ప్రతి మహిళకు, ఇలువే పెరిగినాది ప్రతి మహిళకు. పుట్టిల్లు మెట్టి నిల్ల మన పేరున ఉండదెప్పుడు, మన పేరు మీద వచ్చే మహిళా శక్తి భవనం.
స్టాల్స్లో
ఇంట్లోని మనుషులకే అన్నం పెట్టిన మనము.
మహిళా సంఘాలు సాధించిన విజయాలు తెలంగాణ పల్లె పల్లెలో కనిపిస్తాయి. మరి ఇక్కడ కేవలం కొన్ని స్టాల్స్లో ఒక ఉదాహరణగా గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్, అలాగే పంచాయతీరాజ్, మరి జిహెచ్ఎంసి, హెచ్ఎండిఏ, మెప్మా, మెప్పు మా మాకే మెప్పు అనేది మెప్మా, అన్ని సంఘాల సభ్యులు సాధించిన విజయాలు స్టాల్స్లో కనిపిస్తున్నాయి. ఆ విజయాలు చూస్తుంటే ముఖ్యమంత్రి గారికి వినిపించేది మీరు చప్పట్లు కొట్టాలి. ఎవరికైతే సెల్ ఫోన్ ఉన్నదో వాళ్ళు చప్పట్లు కొట్టండి. చేతులు అయితే అందరికీ ఉంటాయి. ఇవాళ రేపు చెవులు ఉన్న వాళ్ళందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి. ఇల్లు ఉన్న ఇల్లున్నది, చెవులు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, సెల్ ఫోన్. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి తల్లులు, జోర్సే ఆరు ప్యార్సే కూర్చున్న వాళ్ళందరూ.
ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు చేతులు ఇట్లా పైకి లేపి చప్పట్లు కొడదామా? ఈరోజు మన పండుగ, అక్కల పండుగ, అమ్మల పండుగ, అవ్వల పండుగ. ఒక్కసారి ఒక్కసారి ఇట్లా చేతులు పైకి లేపండి అందరూ. One two three. తల్లులు జోర్సే ఒక్కసారి మా కెమెరాలు అటు చూపించండి. ఇదంతా లైవ్లో వస్తుందమ్మా, కోట్లాది మంది చూస్తున్నారు. మన హైదరాబాద్ దిక్కు, తెలంగాణ దిక్కు, మీ అందరి విజయ గాథల వైపు. Thank you, thank you. ముఖ్యమంత్రి గారు వచ్చినాక మీరు మనం ఎట్లాగో జయ జయ హే తెలంగాణ స్టేట్ సాంగ్ వచ్చినప్పుడు లేచి నిలబడతాం కాబట్టి.